అరిబండి లక్ష్మీనారాయణ మెమోరియల్ లెక్చర్, అదే రకంగా వానాకాలం సాగు సమస్యలపై సెమినారు ఈ నెల 19వ తేదీ నాడు హైదరాబాద్లో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరుగుతుంది. అరిబండి లక్ష్మీనారాయణ మెమోరియల్ లెక్చరు ఇవ్వడానికి అఖిల భారత కిసాన్ సభ జాతీయ ప్రధాన కార్యదర్శి విజయ్ కృష్ణన్ గారు ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. అదే రకంగా అరిబండి ప్రసాదరావు గారు జీవిత విశేషాలతో రాసినటువంటి పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం కూడా ఉంటుంది. దాని తర్వాత రాష్ట్రంలో వానాకాలంలో రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, తీసుకోవాల్సినటువంటి చర్యల మీద వానాకాలం సాగు సెమినారు ఉంటుంది. ఈ సెమినార్కి వ్యవసాయ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలరు అల్దాస్ జానయ్య గారు, అదే రకంగా horticulture university vice chancellor D Rajireddy గారు, సీనియర్ రైతు సంఘం నాయకులు సారంపల్లి మల్లారెడ్డి గారు, అదే రకంగా జూలకంటి రంగారెడ్డి గారు, సుదర్శన్ గారు, ఈ తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి రైతు సంఘం ముఖ్యమైనటువంటి నాయకులు ఈ సెమినార్లలో పాల్గొంటారు. ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలు రైతాంగానికి, వ్యవసాయానికి ఒక తీవ్రమైనటువంటి నష్టాన్ని చేసేటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ఇతర దేశాల నుంచి దిగుమతి అవుతున్నటువంటి వ్యవసాయ ఉత్పత్తులకు వాటిపైన విధిస్తున్నటువంటి ట్యాక్స్లో కోత విధించారు. దానివల్ల రాష్ట్ర రైతాంగం మీద, దేశ రైతాంగం మీద ఒక తీవ్రమైనటువంటి ప్రభావం పడేటువంటి అవకాశం ఉంటుంది. దానితో పాటు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యల మీద ఒక సమగ్రమైనటువంటి విశ్లేషణ ఈ సెమినార్లో ఉంటుంది. అదే రకంగా తెలంగాణ రాష్ట్రంలోని రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, వ్యవసాయ ప్రణాళిక, రుణ ప్రణాళిక, వ్యవసాయ శాఖ, అదే రకంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం, హార్టికల్చర్ విశ్వవిద్యాలయం వారు తీసుకుంటున్నటువంటి చర్యలు, రైతాంగం మీద వాటి ప్రభావం ఏ రకంగా ఉంటుంది అనేటువంటి అంశాల మీద కూడా చర్చ జరుగుతుంది. కాబట్టి ఈ సెమినార్కు రైతులు, రైతు సంఘ నాయకులతో పాటు విద్యావంతులు, మేధావులందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుతున్నాను.